జరిగింది.
ఓ రెండేళ్ళు అంతే, గట్టిగా రెండేళ్ళు అంతే.
ఎక్కడెక్కడ
ఎవరైతే నా కా నేను వెళ్లే కారును అడ్డగించ పోయారో వాళ్ళు గొర్రెలు, సోకాళ్ళు గొర్రెలు, మనకు పుట్టినోళ్ళే. ఇప్పుడు మనం డిబేట్కి ఎవరిని రమ్మంటున్నాం? సర్టిఫికెట్లో కూడా క్రైస్తవులైన వాళ్ళని, తమ పూర్వీకులు ఎవరు హిందువులు కాదని చెప్పగలిగే వాళ్ళని. అలా కుదరదు కదా.
డిబేట్ లేదు, జరగదు ఇంకది.
వాడు బ్రిటిష్ వాడు పుట్టి ఉండాలి, మాకు పుట్టి మాకు కబుర్లు ఏంటో నువ్వు అంటే వాడి ప్రాబ్లం దేవుడు కాదు, వాడి ఈగో. మీరు గమనించాలి. వాడు దేన్నో నమ్మాడు, ఓ ఎండిపోయిన శవాన్ని. ఇప్పుడు ఇందాక ఫోన్ చేశాడు, ఏ ఊరు అతను? కాకినాడ గొర్రె, ఆ కాకినాడ రాజు. ఏం చేశాడు? ఎందుకండి మీరు బైబిల్ని అలా అంటున్నారంటే దారుణం కదా అన్నాను. పోనీ నాది అబద్ధమా చెప్పండి, నాది అబద్ధం చెప్పండి, సారీ చెప్పేస్తాను. మాకే పుట్టిన క్రైస్తవులకి అని అని ఫీల్ అవుతున్న వాళ్ళకి సారీ చెప్పేస్తాను. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతాను చెప్పండి, మీ పూర్వీకులు ఎదవలో
ఒప్పుకోడు అస్సలు.
వాళ్ళు ఒప్పుకుంటారు, వాళ్ళు ఒప్పుకుంటారు.
అది వాళ్ళ వీక్నెస్.
వాళ్ళు దాని ఆ స్థాయికి దిగజారారు, అక్కడికి
కానీ వాళ్ళ మించిన వీక్నెస్ మనం చెప్పుకోలేని దౌర్భాగ్యం మంది.
తమ పూర్వీకుల్ని ఎదవలని చెప్పుకున్న ఎదవ నాతో ఎలా కూర్చుంటాడు కదా?
దిగజారిపోయారండి వాళ్ళు.
నా పూర్వీకులు గొప్పోళ్ళు, నీకు పూర్వీకులు ఉంటే వాళ్ళు గొప్పోళ్ళు అయితే చెప్పు కూర్చుందాం. నీ మీ తాత ఇచ్చిన పేరు కావాలా? మీ తాత ముత్తాత ఇచ్చిన కులం కావాలా? మీ తాత ముత్తాత ఇచ్చిన ఇంటి పేరు కావాలా?
ఆస్తి కావాలా?
ఆస్తి కావాలా? వాళ్ళ సాంప్రదాయం చెడ్డదా? మీ తాతగారు ఉన్నారు భూమి మీద? ఎక్కడికి వెళ్ళి ఉంటారు? స్వర్గస్థులైన, అంతే కదా. పెద్ద ఈడేదో పొడ్డంగాడు, వీడు చూసి వచ్చినట్టు, వీడు ఎండిపోయిన శవాన్ని నమ్ముకున్నాడు, అందుకని అందుకని చెప్పి అరే రైలు కదులుతుందా పక్కదా?
పాలు తాగాడు, పాలు తాగాడు, కదిలేస్తానండి మందే కాదు కాదు మంది కాదండి.
మంద కాదు, అది కదులుతుంది. ఆ రైలు వెళ్తుంటే మంద వెళ్ళినట్టు ఫీల్ అవుతుంది. తెప్పరా చూడ, చూస్తే మనకి మంద కదిలిపోతుందేమో అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
అది కదిలితే నువ్వు అలా ఎలా నుంచి సెల కింద పడిపోద్ది.
నేనే పారిపోతాను ముందు.
ఏం చెప్తున్నారు?
పరలోకంలో పాలు లభించదు.
మీ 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 తాతలు నరకంలో ఉండి నీకు పరలోకం ఇచ్చాడంటే ఆడు పోరంబోకేగా. కాబట్టి బీ ప్రాక్టికల్. మన తాతలు లేదు పాస్టర్ వాళ్ళ తాతలు వాళ్ళ ముత్తాతలు ఎవరు ఏ దేశం మీద దాడి చేయలేదు కదా నాన్న.
యేసు వాళ్ళ తాతలు ఏం పడ్డారు, ఎక్కడ పడ్డారు ముందు? యేసు పూర్వీకులు ఎక్కడ పోయారో చెప్పమనండి. నేను ఎందుకు కానీ
వద్దు,
సిక్స్ ఇయర్స్ కనిపించకుండా పోయాడు. అప్పుడు భారతదేశం అప్పుడు భారతదేశంలో తిరిగాడు.
సిక్స్ కాదు సిక్స్టీన్.
తిరిగి ఇక్కడ ఆధ్యాత్మికతకి ఎంత బలం ఉందని గ్రహించి అప్పుడు మొదలెట్టాడు. That is fact.
వేరే అది అది ఫెయిత్ లేకపోతే చరిత్ర తర్వాత చూద్దాం.
మీరింత ఇదిగా చెప్పిన వాళ్ళు ఎవరు కూడా లేరు.
మౌనం ఇలా అన్నప్పుడు అలా అది వాయిస్ మినిమం.
మీకు మీకు మీరు మీరు చెప్పినట్టుగాను ఏ ప్రసంగంలో కూడా ఏ గురూజీ కూడా మీ అంత ధైర్యంగా ఎవరూ చెప్పలేరు. చెప్పిన మాటలు కూడా మీ మాటలు ప్రతి మాట విని మాకు చాలా చాలా ఆనందంగా కలుగుతుంది. అంటే ఇన్ని విషయాలు ఉన్నాయా అని చెప్పేసి చెప్పుకోవడానికి కూడా.
ఒక నా ఛాన్స్ ఇస్తే నేను కూడా చెప్తాను.
పొద్దున కూడా మీతో మాట్లాడినప్పుడు కూడా మార్నింగ్ అన్నాను, మీరు ఎలా చెప్పారు, ఇంత అలా చెప్పి భయపడకుండా ఒక్కళ్ళే ఎలా వస్తున్నారు బయటికి, మీకు ఇబ్బంది ఉండదా?
జస్ట్ అంటే స్వామీజీ ఎదురుగుండా నేను గళమెత్తే అంత గొప్పవాడిని కాదు. నేను ఒక్క ఇసుక రేణువు, ఆయన సముద్రం తిన్నే, నేను ఇసుక రేణువు. ఓసారి ఒక ఆయన వచ్చి వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేస్తుంటే ఆ ఊరి పెద్ద చందాలు తీసుకునేవాడు. మామూలుగా కబురు చేశాడు చందా పంపించరా అని. మా ఆవిడ క్రిస్టియానిటీలోకి వెళ్ళిపోయింది, దాని వెనకాలే నేను వెళ్ళిపోతాను, ఇంకా నన్ను చందాలు అడగద్దు, చందాలు కబురు చేయొద్దు అన్నాడు.
గొర్రె అయిపోయాడు.
ఆయన వెంటనే వేసినటువంటి క్వశ్చను, ఎరా నీకు బిల్డింగ్లు ఉన్నాయన్నాడు, పొలాలు ఉన్నాయన్నాడు, పొలాలు ఉన్నాయన్నాడు.
బాగా వినాలి.
మీ నాన్న పంట వేసేప్పుడు కొబ్బరికాయ కొట్టాడు, వర్షం వస్తుందంటే దండం పెట్టుకున్నాడు, మీ అందరికీ కూడా నలభై నాలుగైదు ఎకరాలు ఇచ్చాడు, బిల్డింగ్లు ఇచ్చాడు. మీ నాన్న సంపాదించిన సంపాదన మీకు పనికి రాలేదు కదా, మీ నాన్న మతం పనికి రాలేదు కదా, అందువల్ల ఇవన్నీ మీ నాన్నకు వదిలేసి చర్చికి వెళ్ళిపోయి సంపాదించుకోవడం మీ ఇష్టం.
మీ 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 నెక్స్ట్ స్టెప్ నేను ఈ బాడీ ఎవరైతే క్రైస్తవులు అని చెప్తున్నారో ఆ బాడీలన్నీ కూడా హిందువులు వీర్యదానం వల్ల వచ్చినాయి.
చెప్పండి. అంతే, అది కరెక్ట్,
కాబట్టి ఆ బాడీలు వదిలేసి ఆ బాడీలు వదిలేసి యేసుగాడిని అడిగి కొత్త బాడీలు తెచ్చుకుని వచ్చేయండి.
తప్పులేదు, మేమేమన్నాం,
మీరు మాకు పుట్టి మా మా మేమిచ్చిన శరీరాలు వాడుకుంటూ మా పేర్లే పేరు ఏంటి తెలుసా? క్రైస్తవ శవం రాంబాబు. క్రైస్తవ గొర్రె అంటే ఒక అందం ఉండు, అక్కడ గొర్రెలునా
దానికి ఏం తెలియదు, ఎలా పడితే అలా తల ఊపేస్తుంది కాబట్టి గొర్రె వాళ్ళ చేతుల్లో ఉండేది.
అందులో కనిపెట్టి క- వస్తువులు కనిపెట్టడం గురించి అంటారు కదా, అసలు ముందు మిమ్మల్ని కనిపెట్టింది మనం.
కాదు కాదు కాదు, మిమ్మల్ని తిప్పి చెప్పాలి, యాక్చువల్ కనిపెట్టడాన్ని తిప్పి చెప్పాలి, బాగుండదు.
చెప్ ఆ.
ఓకే, సో ఇప్పుడు ఇంకో విషయం నా నా పాయింట్ చెప్తాను. ఇప్పుడు ఇతని పేరు మురళీకృష్ణ అండి.
చెప్పండి. ఉమ్.
ఇతను ఇతనికి నేను ఒక వెయ్యి రూపాయలు బాకీ ఉన్నా, వీడికి నేను పదివేలు బాకీ ఉన్నా. ఓకే, వీడికి నేను పదివే వెయ్యి రూపాయలు ఇచ్చేసాను.
ఇతనికి పదివేలు బాకీ ఉన్నాను కదా, ఇతనికి నేను ఇవ్వలేదు. ఇతను ఇతను నన్ను అడగచ్చు, ఎందుకని ఇతనికి నేను ఇవ్వాలి కాబట్టి. నీకేమన్నా హక్కు ఉందా ఇతను పదివేలు ఎందుకు ఇవ్వలేదని? ఎవరికైనా? అవునా? అలాగా వస్తువులు కనిపెట్టిన వాళ్ళు అడగాలి ఎందుకు వాడుతున్నారని. వాడికి నీకేం సంబంధం లేదుగా. వస్తువులు కనిపెట్టిన వాళ్ళు నన్ను కనిపెట్టలేదు కదా. మా క్రైస్తవులని నువ్వెవరిని చెప్పుకుంటున్నావో వాళ్ళు ఎవరు మీ ఇంటికి రాలేదు, మీ అమ్మని ఏం చేయలేదు, మీరు మాకే పుట్టారు, మీ అమ్మ చాలా మంచిది. మినిమం డిగ్రీ చేయాలి, మినిమం డిగ్రీ చేస్తేనే అర్థమవుద్ది.
ఇంకొక ఎక్స్పీరియన్స్ చెప్తాను మీరు అనుభవిస్తే.
ఇందాక నా నా వెయిట్ నా వీడియోని నాకే పంపారు, సెల్ తీయమ్మ. నా వీడియోని నాకే పంపారు. ఓ రాజమండ్రి నుంచి గొర్రె ఫోన్ చేసింది. ఏ అతను ఆ గొర్రె నన్ను క్వశ్చన్ చేస్తే వాడికి ఒక్క నిమిషం నాన్న చూడండి ఇక్కడ ఉంది, నాన్న అల్లరి చేయకండి. ఈ లోపల ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
సిగ్నల్ నేను చాలా వీక్గా ఉందా? సరే అక్కడ వెళ్తే ఈజీగా ఉంటుంది కదా. దొరికింది. రైట్ చూడండి, నా వీడియో నాకే పంపారు అద్భుతంగా మీకు. ఎవరండి మాట్లాడేది?
పవన్.
సార్ పవన్ ఎవరండి?
రాజమండ్రి. ఇంకా సారీ.
పర్లేదు సార్, పర్లేదు. వినండి, అల్లరి చేయకండి. లోపలికి వచ్చాను.
వీడియో పాస్ చేసి వచ్చాను కంటిన్యూ చేద్దాం.
సరే, మీరేం చేస్తుంటారు? ఏమండి?
నేనైతే హిందువుని కాదు.
అంటే హిందువులు పుట్టలేదు. వెయిట్ వెయిట్, అందరు ఎక్కనే, అందరు ఎక్కండి, అందరు ఎక్కండి.
నేను పుట్టిందే క్రిస్టియానిటీ.
అవునా? మీ నాన్నగారి పేరు సార్?
మా నాన్న పేరు జోసఫ్.
జోసఫ్ గారి అబ్బాయి పవన్ ఎలా అయ్యాడు సార్ మరి ఫన్నీగా? అంటే మీ నాన్నగారు అసలు పేరు ఏంటి సార్?
మా నాన్న పేరు జోసఫ్.
కాదు సార్, అసలు పేరు అసలు పేరు
అసలు పేరే జోసఫ్.
అవునా? మీ అమ్మగారి పేరు సార్?
మా అమ్మ పేరు మేరీ.
ఓ భలే భలే. అంటే మీరు కూడా యేసులాగే పుట్టారా సార్?
ఏంటి? మా అమ్మ పేరు మేరీ.
ఓ భలే భలే. అంటే మీరు కూడా యేసులాగే పుట్టారా సార్?
ఏంటి?
మీరు కూడా యేసులాగే పుట్టారా సార్?
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి, ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకైతేనే అర్థం అవుతుంది.
అర్థమైందా?
మీరు యేసులాగే పుట్టారా? అది మామూలు మాట కాదు, మామూలు క్వశ్చన్ కాదు అది.
యేసు ముందు పుట్టాడు కదా, పెళ్ళికి ముందు. ఈయన కూడా అలా పుట్టాడా అని అడిగాను. వాడేమో కుర్ర కుర్ర గొర్రె, బుర్రలేని కుర్ర గొర్రె.
ఉమ్, ఉమ్. మీ
అది అదే అన్నమాట.
నేను ఒక్క ఛాన్స్ ఇవ్వండి నాకు, very interesting very interesting చెప్తాను.
sir మీరు sir sir please please open.
ఓసారి అన్నవరం దగ్గరేనండి, అన్నవరం నుంచి వస్తే బాగా ఎండగా ఉందని పక్కన పొలంలోకి బండి లాగేసి పడుకున్నాను. పడుకుంటే ఆ యజమాని, నేను ఒకవేళ మందు కొట్టేసి పడుకున్నాను అని చెప్పని కంగారు పడ్డాడు. వచ్చి అడిగాడు. అడిగితే లేదంటే నేను మామూలుగానే ఉన్నాను, టాటాకి తీసుకొచ్చి వేసి పడుకోండి దాని మీద అన్నాడు. అని డిస్కషన్లోనూ ఆయన చెప్పాడు, వాళ్ళ ఊళ్ళో వాళ్ళ ఊళ్ళో ఒక గర్భిణీకి నొప్పులు కష్టమైతే హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి రెడీగా ఉంటే మేము ప్రార్థన చేస్తాం, మీ అరుగు మీద కూర్చుని మాకు ఛాన్స్ ఇవ్వండి, మీకు శుభ్రంగా డెలివరీ అయిపోతుందని చెప్పి చెప్పాడు. వాళ్ళ హడావుల్లో వాళ్ళు ఉన్నారు, ఎక్కడికి తీసుకెళ్ళలేదు, అలాగే వింటూ ఉన్నారు. మొత్తానికి కేసు ఫెయిల్ అయింది, ఆ గర్భిణీ స్త్రీ చచ్చిపోయింది.
అయ్యయ్యో,
అయ్యయ్యో.
ఏమండి,
హ్మ్.
చచ్చిపోయిన తర్వాత ఆ పొరుగురు నుంచి వచ్చినటువంటి పాస్టర్ కూతురు సేమ్ గర్భిణీ అయింది.
వెంటనే హాస్పిటల్.
గర్భిణీ అయితే ఆవిడకి ప్రాబ్లమ్స్ వచ్చాయి. ప్రాబ్లమ్స్ వస్తే అతను రెడీగా ఉన్నాడు హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి. హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి రెడీగా ఉంటే ఈ ఊరు యూత్
ఏదో గుడ్ న్యూస్ ఇప్పుడు చూడండి,
సూపరు.
ఈ ఊరు యూత్
విషయం అర్థమైంది.
వినాలి.
అక్కడికి వెళ్ళిపోయి మొత్తం బార్డర్స్ అన్నీ కాల్చేసి ఏ డాక్టరు కూడా లోపలికి కనుక కాలు పెట్టినట్టయితే చంపేస్తామని రెడీగా ఉన్నారు.
ఆహా, ఒరే ఒరే వినండి రా వినండి రా. ఆహా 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 ఆహా, మగాళ్ళరా ఏ ఊరు సార్?
నువ్వు ప్రార్థనలు చేస్తే మీ ఆవిడకి మీ
ప్రా మా మా ఆడపడుచుని ప్రార్థన చేస్తే బతుకుతుందన్నారు, మీరు ప్రార్థన చేసుకోండి
అంటే మీ ఆడ మా ఇంటి ఆడపడుచుకేమో ప్రార్థన చేస్తే పిల్లలు
చంపేస్తావు.
అన్నారు.
పుట్టేస్తారని చెప్పేసి చంపేశారు. మీ ఇంట్లో అమ్మాయికి మాత్రం హాస్పిటల్ కావాలి.
ఇప్పుడు మీ అందువల్ల మీరు ప్రార్థన చేసి బతికించుకొని మేమేమన్నాం.
ఆ.
ఆవిడ కూడా తెచ్చింది.
ఆహా, తప్పదు
పాపం వాస్తవానికి అమ్మాయి చనిపోవడం
అది tit for tat,
తప్పదు, ఆడి
బాధాకరమే,
tit for tat
కూతురుగా పుట్టినందుకు తప్పదు.
తప్పదు. ఆవిడ చేసుకున్న దురదృష్టం పాపం ఒక ఆడపిల్ల వాడికి పుట్టడం
అంతే.
యాక్చువల్గా ఇది సమర్థించదగిన విషయం కాదు, కానీ
కాదు. ఒక ఆడపిల్ల చనిపోవడాన్ని మనం సమర్థించలేము,
మనం మన మంచితనం మన చేతకానితనం కింద అవతల వాళ్ళు లెక్కేస్తున్నారు.
అంటే మనం ఒప్పుకోలేము. అంటే వాస్తవానికి ఏ ఆడపిల్ల అయినా పాపం కడుపుతున్న ఆడపిల్ల ప్రసవ వేదనతో చనిపోవడం చాలా బాధాకరం విషయం అది.
చాలా బాధాకరమైంది.
ఇది మేము ఖండించదగిందే.
అంటే వీడు
కానీ అది ఆ దుర్మార్గం. వీళ్ళ పిల్లని
దుర్మార్గాన్ని మనం
ఆ రా ఇప్పుడు పాస్టర్లకి
వీళ్ళ పిల్లని చంపారు కదా వాడు.
వాళ్ళు చంపారు, కసాయి కంటే ఎక్కువ
కనువిప్పు కలగాలి కదా, వాళ్ళేగా మరి.
ఈ పిల్లని చంపింది వాళ్ళే కదా, పిల్లని చంపింది వాళ్ళే కదా.
దేవుడు టిట్టుపడతా దేవుడు సరి చేశాడు ఇంకా అలాగా.
అంతే.
కాబట్టి ప్రార్థన వలన రోగాలు తగ్గుతాయని నమ్మేవాడు పెచ్చనా కొడుకు.
కేఏ పౌల్
అందరూ స్వామి స్వామి తరచు అంటారు, కళ్ళజోళ్ళు లేకపోతే బైబిల్ కలగ కనపడిన సన్నాసులు నీకు రోగాల.
పాలు ఒక్కడనే అనకండి పాపం. కళ్ళజోడు లేకపోతే నీ బతుక్కి బొగడా బైబిల్ చదవలేవు.
అసలు ప్రజెంట్ ఉన్న బైబిల్ అసలు బైబిలా, అది కూడా క్వశ్చన్.
ఒకటే బైబిల్ అండి. ఇంకా
అందువల్ల ఇది న్యూ టెస్ట్మెంట్, అసలు ఓల్డ్ టెస్ట్మెంట్ తీయమనండి. No Christian opens his mouth,
ఇప్పుడు ఉంది, దాని గురించి మాట్లాడరు వాళ్ళు.
ఎవడు మాట్లాడు ఓల్డ్ టెస్ట్ ఓల్డ్ టెస్ట్మెంట్ తీయమంటే. అందువల్ల మన పత్రికా విలేకరులు ఇవన్నీ వాళ్ళని అడిగితే జోహార్.
ఏం అడగరండి అలా. పత్రికలు మనమే అడగాలండి, పత్రికా విలేకరులు అడగ, మనం అడగాలి.
ఆ రోజు ఆ రోజులు ఇంకా రాలేదండి.
నేను విన్న విషయం ఏంటంటే యేసు ప్రభుకి తండ్రి వచ్చేసి మన కృష్ణుడు అని విన్నాను.
అందరికీ ఆయనే. ఎందుకంటే భగవద్గీతలో చెప్పారు, సర్వయోనిషు కౌంతేయ ముక్తయ సంభవంతియా తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజ ప్రదపితః.
జగత్ సృష్టి
I'm the seed giving father of all beings. కాబట్టి ఆయనకు కూడా పెద్ద విషయం.
చాలా గొర్రెలకు తెలియదు మరి.
అవి గొర్రెలు కదా. ఇప్పుడు రాజమండ్రిలో ఓ రాజమండ్రిలో ఓ గొర్రె నా
వాడు బలైపోవడానికి సిద్ధపడిపోయారు అంతే.
గుళ్ళో గుళ్ళో అర్చకులా, గుళ్ళో అర్చకులు.
దగ్గరకు వచ్చాడు, పేరు చక్రవర్తి. ఇంకో గొర్రె అర్జున్. ఈ రెండు పేర్లు ఎక్కడున్నాయి? ఒకటి రాముడి పేరు, ఒకటేమో అర్జునుడి పేరు, ఒకటి మహాభారతం, ఒకటేమో రామాయణం. చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
సార్వభౌమాయ మంగళం.
వాడి పేరు బగడ బైబిల్లో ఉన్నది కదా, అందుకే మనకి పుట్టాడు కాబట్టి. కాబట్టి Bible is a fool's dictionary. Decoction కాసుకోవచ్చు.
ఇంకొకటి పర్వాలేదండి, పర్వాలేదండి.
సార్ సార్
గురువుగారు విష్ణు సహస్రనామం చదువుకోరంటారు.
కాదు, మనం అయోధ్య వెళ్తున్నాం. ఈ దరిద్రం నుంచి విముక్తి.
అంటే అంటే.
జై శ్రీరామ్. మీరు మళ్ళీ ఫోన్ చేసి.